మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధ నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనము. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఇదిగో నా కుమారుడా, నువ్వు నాకు మొర్రపెట్టు, అనగా ప్రార్థన చేయి, నేను నీకు జవాబిస్తాను. అంతే మాత్రమే కాదు, నువ్వు గుర్తుపట్టలేని, గ్రహింపలేని, ఊహించలేనటువంటి గొప్ప సంగతులను, గూఢమైన రహస్యమైన సంగతులను నీకు తెలియజేస్తాను. ఎవరైనా అంత గూఢమైన సంగతులను తెలియపరుస్తారా అంటే ఎవరు తెలియపరచరు. చాలా మందికి సీక్రెట్స్ ఉంటాయి. సీక్రెట్స్ ఎవరికి చెప్పుకోరు, చెప్పరు కూడా. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఎవరూ గ్రహింపలేని, ఊహించలేని గొప్ప కార్యాలను నీ జీవితంలో చేస్తాను, అది నీకు తెలియపరుస్తాను అంటున్నాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో అందరూ నిన్ను ఒక నీచంగా, ఒక పనికిరాని వ్యక్తిగా చూడవచ్చు. దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు. నువ్వు ఎక్కడెక్కడికో పోయి ఏ ఏ మనుషులతో అడుగుతా ఉన్నావు, మాట్లాడుతా ఉన్నావు, ఎవరితో మాట్లాడడం కాదు, కానీ నాకు మొరపెట్టు, నాకు ప్రార్థన చేయి. అప్పుడు నీ జీవితంలో గ్రహింపలేని గొప్ప కార్యాలను చూడగలుగుతావు. మనుషుల దగ్గరికి వెళ్ళి మనము అనేక మార్లు మన బాధ, మన సమస్యను చెప్పుకుంటే వారు మనల్ని హేళన చేస్తారు, కించపరుస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నాకు మొరపెట్టు నా కుమారుడా, అనగా ప్రార్థన చేయి. నీవు ఏదైతే ఆశిస్తున్నావో, నువ్వు ఆశించేది కాదు, అసలు నీ జీవితంలో ఏదైతే రహస్యంగా దాచిపెట్టబడిందో, ఏదైతే నువ్వు పొందుకోవాలనుకుంటున్నావో అది నేను నీకు బయలుపరుస్తాను, తెలియపరుస్తాను. ఎవరు చెప్పని సీక్రెట్స్ నీకు తెలియపరుస్తాను, గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తాను, తెలియజేస్తాను, నీకు ఉత్తరం సమాధానం ఇస్తాను. గొప్ప గొప్ప సంగతులు, గ్రేట్ మిరాకిల్స్ నీ జీవితంలో జరగబోతా ఉన్నాయి అని దేవుడు తెలియపరుస్తున్నాడు. అసలు ఎవ్వరు గ్రహింపలేని, ఊహించలేని గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు. ఇది జరుగుతుందా, ఇది కూడా జరుగుతుందా, ఇట్లాంటివి కూడా జరుగుతాయా అనేటువంటి ఓ మహోన్నత అద్భుత కార్యాలు దేవుడు చేయబోతున్న జీవితంలో. నువ్వు ఏ సమస్యతో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా కానీ ఒక్కసారి దేవుని వైపు చూడు. ఈ వాక్యం వింటున్నావు అంటే దేవుడు నీ యందు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు కనుక నువ్వు వింటూ ఉన్నావు. దేవుడు నీ యందు ఎంతో ఆశతో ఎదురు చూస్తా ఉన్నాడు. నా బిడ్డ నాకు మొర్ర పెడితే నేను తనకు జవాబిస్తాను అంతమాత్రం కాదు, తన జీవితంలో గ్రేట్ గ్రేట్ మిరాకిల్స్ చేయాలని దేవుడు ఆశతో ఎదురు చూస్తా ఉన్నాడు. నిజంగా ఆయన వాక్కు నమ్మినప్పుడు మనకు తెలియని సంతోషం, ధైర్యం కలుగుతుందండి. ఆయన వాక్కు అద్భుతమైనది, ఆయన మాట మనల్ని బలపరిచేటిది. నిన్ను మనుషులు కృంగదీస్తారు కానీ దేవుని మాట ఏం చేస్తుందంటే ఒక్కసారి లేపి ఉన్నతమైన స్థానం నిలబెట్టినట్టు చేస్తుంది. ఆ మాటకంత పవర్, శక్తి ఉన్నది. దేవుని వాక్కు చదవగానే వినగానే ఆహా ఇక చాలు నా బ్రతుక్కి అన్నంతగా హాయి, సంతోషం, ధైర్యం కలుగుతుంది. ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నాడు. నువ్వు నాకు మొరపెడుతున్నావు కదా, ఎక్కడెక్కడికో పోయి ఎంతమంది దగ్గర మనుషులకు వెళ్ళి వాళ్ళకు నీ బాధ చెప్పుకున్నావు, కానీ వాళ్ళని హేళన చేశారు. కానీ నువ్వు నాకు మొరపెడుతున్నావు కదా, నీవు మొర్రపెట్టే ఆ మొర్ర నేను వింటా ఉన్నాను, నీకు ఉత్తరం ఇస్తాను, జవాబిస్తాను. అంత మాత్రమే కాదు, నువ్వు ఊహించలేని గ్రహింపలేని గొప్ప సంగతులు, గొప్ప కార్యాలను జీవితంలో చేస్తాను. అనుకుంటే ఏమనుకున్నావు అంటే నా జీవితంలో ఇంతవరకు జరిగితే చాలు అనుకుంటావు. దేవుడు అంటాడు, అంతవరకు కాదు బిడ్డ, అంతకంటే ఎక్కువ చేస్తాను నేను. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ సామర్థ్యం గల దేవుడు మన దేవుడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ నమ్మకం ఉన్నట్లయితే, ఈ వాగ్దానం ఎత్తిపట్టుకున్నట్లయితే ఖచ్చితంగా జీవితంలో ఏది అడుగుతున్నావో దానికి డబల్ నువ్వు పొందుకుంటావు. ఖచ్చితంగా ఖచ్చితంగా అది దేవుడు చెప్తున్న మాట. నువ్వు ఆశగల ప్రాణదేవుడు తృప్తిపరుస్తాను, నువ్వు దేవుని వాగ్దానం ఇచ్చాడు కదా. నువ్వు గ్రహింపలేని సంగతులు, గూఢమైన సంగతులు, అంటే నీకు తెలియని సంగతులు కూడా దేవుడు తెలియపరుస్తాడు. నీకే కాదు, నీ ఇంట్లో వారికి, నీ చుట్టుపక్కల వారికి, అసలు వీరి జీవితంలో ఎట్లా జరుగుతుంది, అసలు రహస్యం, సీక్రెట్ థింగ్స్, సీక్రెట్ విషయాలు అన్ని దేవుడు నీ జీవితంలో నీకు తెలియపరిచి, ఇదిగో నీ జీవితంలో నేనున్నాను బిడ్డ అని ధైర్యపరుస్తూ ఈ మాట చెప్తా ఉన్నాడు. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేని, మనుషులు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేని ఒక గొప్ప మిరాకిల్ నీ జీవితంలో దేవుడు జరిగింపజేస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో గమనిస్తే ఎర్ర సముద్రం పాయలైంది, ఊహించారా? ఊహించలేదు. అద్భుతాలు ఎన్నో జరిగాయి, ఒకటి కాదు రెండు కాదు వందలు చెప్పుకోవచ్చు. అట్లనే జీవితంలో కూడా దేవుడు చెప్తున్నాడు, నువ్వు నాకు జస్ట్ ప్రార్థన చేయి, మొర్రపెట్టు, నీ జీవితంలో మిరాకిల్స్, అద్భుతాలు నేను చేయబోతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మరి ఈ వాక్యపు వాగ్దానము మనం నమ్మినట్లయితే మన జీవితంలో కూడా దేవుడు గొప్ప మిరాకిల్ జరిగింపజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక, దేవునికి స్తోత్రం. ఈ వాక్య వాగ్దానము మనందరి జీవితాల్లో అది నెరవేర్చబడును గాక. నమ్మినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా వందనాలు, స్తోత్రం నాయన. మీరు గ్రహింపలేని గూఢమైన గొప్ప సంగతులను మీ జీవితంలో నేను జరిగింపజేస్తాను మాటిస్తున్నారు. వందనాలు ప్రభా. మీకు మొర్రపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు మా జీవితం జరగబోతున్నాయి. మా జీవితాల్లో అనేక బిడ్డలు ఎంతో మంది తండ్రి సమస్యల్లో, అనారోగ్యంలో, అప్పుల్లో, నిందల్లో, ఒంటరితనంతో, అవమాన చేత బాధపడుతున్నారు. వారికి నీ కాపుదల, క్షేమ నెమ్మది దయచేయండి. వారితో మాట్లాడండి. వారి జీవితంలో ఏదైతే ప్రణాళిక కలిగినవో అది నెరవేర్చి వేడుకుంటున్న వారితో మాట్లాడి వారిని బలపరిచి, ధైర్యపరిచి, స్థిరపరచండి. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విన్నారు, వారి వారి జీవితంలో నీ గొప్ప అద్భుత మహత్కార్యాలు జరిగింపచేయమని, ఈ దినమంతా నీ క్షేమము నీ కృపలో కాపాడమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord.